హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. సెలవులు ఇచ్చారు కదా, ఊరికి వచ్చాము. ఇవాళ ఒక చిన్న మినీ వ్లాగ్ చేస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి నేను వేసిన ముగ్గే. మెలికల ముగ్గులు అంటే చాలా ఇష్టం నాకు, అవే వేస్తాను. కాకపోతే ఇది ఇంటి ముందు కాదు, డాబా పైన వేసింది, పెయింట్తో వేసిన ముగ్గు. ఇకపోతే ఇది అమ్మ వాళ్ళ ఇల్లు. చుట్టూరా మొక్కలు మొత్తం చూపిస్తున్నాను చూడండి, పూలు బాగా పూసాయి కదా. ఇది కరోనా టైంలో కట్టాము, 4 years అయింది. బాగా దేవుడికి పూల కోసం ఎక్కడికి వెళ్లకుండా ఇంటి చుట్టూరా పూల మొక్కలు మొత్తం వేసి ఉన్నాయి. ఇంకా ఈ పూలనే మనం ఇంట్లో వాడుకొని ఇంకా గుడికి కూడా పంపిస్తాము. అమ్మవారి గుళ్ళు 2 ఉన్నాయి ఈ ఊర్లో, 2 చోట్లకి పూలు కోసి పంపిస్తాము రోజు. ఇంకా మా మనీ ప్లాంట్ చూడండి, చాలా బాగుంది కదా, ఫ్రెష్గా ఆకులు అయితే బాగా వచ్చాయి. ఇక పొద్దు పొద్దున్నే మా అమ్మమ్మ మా నాయనమ్మ బాగా కష్టపడిపోతున్నారు. వీళ్ళైతే అస్సలు ఖాళీగా ఉండరు పాపం, రోజు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. గమ్మున కాసేపు కూర్చోండి అంటే అస్సలు ఉండరు. పొద్దున్నే మునగాకు ఒలుస్తూ ఉన్నారు ఇద్దరు. పురుగులు ఉంటే మాకు సంబంధం లేదు, కళ్ళు కనిపించట్లేదు అంటున్నారు. అయినా పర్లేదులే, ఎలాగలా మొత్తం అయితే ఒలిచేశారుగా అని చెప్తున్నా నేను. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే పొంగల్ చేసింది మా అమ్మ. పొంగల్ అయితే పొయ్యి మీద పెట్టేసి ఆమె పొద్దున్నే పూజ చేసుకుంటుంది. నేనైతే దీన్ని ఒకసారి అంతా కలిపేసి మళ్ళీ ఇంకా కొంచెం టైం పడుతుంది ఇది అవడానికి. ఇలా కలిపేసి మూత పెట్టేసరికి ట్యాంక్ ఫిల్ అయిపోయి వాటర్ అన్నీ పోతా ఉన్నాయి. స్పీడ్గా వచ్చేసి మోటార్ ఆఫ్ చేసేసాను. ఇంకపోతే మా అమ్మ దేవుడికి పెట్టిన పూలు చూపిస్తానండి. దేవుడి దగ్గర ఉన్న పూలు మొత్తం మన చెట్లకు పూసినవే. కొన్ని మాత్రమే కోసి దేవుడికి పెడుతుంది. ఏంటబ్బా మొగ్గలు పెట్టున్నాయి దేవుడి పటాలకు అనుకుంటున్నారా? మందార పూల మొగ్గలు పొద్దున్న 7ంటికి విచ్చుకోవు కదా, మొగ్గలే పెట్టేస్తుంది. 10ంటికల్లా అవి మళ్ళీ పూలుగా వచ్చేస్తాయి. తెల్ల మందారం చాలా పూలు పూస్తాయి. రోజు దేవుడికి పెట్టడానికి బాగా ఉపయోగపడతాయి ఈ పూలు. ఇంకా ఫ్లవర్ పాట్లో అంతా ఇవే యూజ్ చేస్తాము. ఇంకా ఊర్లో తెలిసిన ఆమె ఎవరో పుట్టగొడుగులు తెచ్చిచ్చింది. కాకపోతే ఏంటంటే ఇవి చాలా తక్కువ, వీటిల్లో కొన్ని విచ్చిపోయి ఉన్నాయి. ఇవి పొలంలో తెచ్చిన నాటు పుట్టగొడుగులు. వీటిని కూర చేస్తే ఇద్దరికి కూడా సరిపోవు, ఏం చేయాలా అని ఆలోచిస్తుంది మా అమ్మ. ఇంకా పోతే పొంగల్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం జారుగా అయింది ఈరోజు. అదే జారుదే ఏదో ఒకటి మేమందరం తినేసాం. ఇంకా హర్ష తింటా ఉంది. ఈ లోప రేషన్ ఆటో వచ్చింది. రేషన్ ఆటో దగ్గరికి మేము ఎంతమంది వెళ్తున్నామో ఒకసారి చూడండి. వీళ్ళిద్దరు వెళ్తున్నారా? 2 కార్డులు ఇచ్చాను. ఏంటబ్బా ఇంతమంది ఒక ఇంట్లో నుంచి వెళ్తున్నారని ఆ రేషన్ ఆటోలో ఉన్న షుగర్ ప్యాకెట్లు మొత్తం మేమే తెచ్చుకున్నాము. ఇక నేను కూడా ఇక్కడే తీసుకుంటున్నా ఈ మంత్, ఎక్కడైనా ఇస్తారు కదా. ఇప్పుడు నేను కూడా వెళ్తున్నా. అమ్మమ్మ నాయనమ్మ ఇద్దరు ముందు వెళ్ళారు. ఇక నేను వెళ్తున్నా, మా నాన్న తీసుకుంటాడు. ఇంక మన ఇంటి వెనకాల వైపు అత్త వాళ్ళ ఇల్లు ఉంది, అంటే మా నాన్న వాళ్ళ చెల్లెలు అనమాట. ఆ అత్త కూడా తీసుకుంటుంది. అందరము మా ఇంటి పక్కన చిన్న చిన్న మేకపిల్లలు చూపించాను కదా, బాగున్నాయి. ఇంకా ఈ కోడి వచ్చేసి మనదే, మా నాన్న పెంచుతున్నాడు.
ఒక 7-8 పిల్లలు చేసింది. అవి కూడా ఇక్కడ ఉన్నాయి అన్నీ. ఒకసారి అలా చిన్న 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 బ్లాక్ అని చెప్పాను కదా, ఊరికే జస్ట్ అలా మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మన ఇంటి పక్కన ఖాళీ ఫ్లాట్లో ఉన్న చింత చెట్టు. ఇది మా బాబాయ్ వాళ్ళది. బాగుంటుంది. డే టైం మొత్తం మా నాయనమ్మ ఇక్కడ మంచం వేసుకొని హాయిగా కూర్చొని ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, కూర్చొని మీటింగ్ పెడతాము. ఇంకెక్కడ మా చిన్నత్త ఊరు నుంచి వచ్చింది, ఆమె కూర్చొని ఉంది. ఇంకా అమ్మమ్మ పెద్ద అత్త ఇద్దరు వెళ్ళారు రేషన్ కోసం. నేను కూడా ఆటో దగ్గరికి వెళ్ళాను. అందరం రేషన్ తీసేసుకొని ఇక వచ్చి కాసేపు చెట్టు కింద మీటింగ్ అయితే పెట్టాము. ఆ తర్వాత ఇంకా గుడికి వెళ్ళే టైం అయింది కదా, నేనైతే ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి గుడికి అయితే వెళ్తున్నాను. ఇంకా చెట్టుకి చింతకాయలు ఉన్నాయి బోల్డన్ని, కాకపోతే చీమలు కూడా ఉన్నాయి, బాగా కరుస్తున్నాయి. అప్పటికి 2-3 కోసుకెళ్ళి హర్షకి ఇచ్చాను. ఇంకా చూడండి, ఇది ఈ రోడ్లోంచి లోపలికి వెళ్తే ఊరు వస్తుంది. మన ఇల్లు అయితే స్టార్టింగ్లోనే ఉంటుంది కాబట్టి మనకి చుట్టూరా ఇల్లులు చాలా తక్కువ, ఓపెన్ ప్లేస్ ఉంటుంది, బాగా ప్రశాంతంగా గాలి అది వస్తుంటుంది. మెయిన్ ఈ చింత చెట్టు దగ్గర అయితే ఎవరో ఒకరు వచ్చి కూర్చొని బాగా మాట్లాడుతూ ఉంటారు, మంచి టైం పాస్ అవుతుందండి. చూడండి, 4 పంచదార ప్యాకెట్లు తీసుకొచ్చాను, నాయనమ్మది, నాది, అమ్మమ్మది, అమ్మోళ్ళది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరైతే మర్చిపోకండి.